విద్యామూర్తిం విశ్వసేవ్యం వరమూషకవాహనం దూర్వాబిల్వప్రియం దేవం వందేహం గణనాయకం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆనందమానందకరం ప్రసన్నం ధ్యానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమీఢ్యం భవరోగవైద్యం శ్రీమద్గురుం నిత్యమహం స్మరామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శివాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వజనావళికి నాగపంచమి పర్వకాల సందర్భంగా శుభాశీస్సులు. ఆత్మీయులకు, భక్తులకు, శిష్యులకు అందరికీ శుభాభినందనలు. పెద్దలకు అభివందనములు, పిన్నలకు ఆశీస్సులు. శ్రావణమాసం పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైన నెల. 12 నెలలలో శ్రావణమాసం అంటే భగవంతుడికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే 30 రోజులు ప్రతిపద నుంచి అమావాస్య వరకు ప్రతిరోజు కూడా ఒక విధమైన పండగలాగా పర్వకాలం అని వ్రతచూడామణి, వ్రతరత్నాకరము, బ్రహ్మోత్తర ఖండము, శ్రావణమాస పురాణము ఈ గ్రంథాలలో చెప్పబడ్డది. దీనికి నభోమాసమని ఒక బిరుదు కూడా ఉన్నది. నభమంటే ఆకాశం. ఆకాశం భూమిపైన ఉంటుంది, నీటిపైన ఉంటుంది. అన్నిటికీ ఆకాశం దాని విస్తారం వెలకట్టలేనిది, కొలవలేనిది. ఆ విధంగా నభోమాసమని శ్రావణమాసానికి ప్రత్యేకమైన పేరు కూడా శాస్త్రం చెప్పింది. ఇటువంటి శ్రావణమాసంలో 5వ రోజు నాగపంచమి పండగను జనులందరూ జరుపుకుంటారు.
విషజంతువులలో భగవంతుడిలాగా అందరి చేత పూజలందుకొనేది సర్పజాతి. కశ్యప బ్రహ్మ దేవతలకు రాక్షసులకు అందరికీ జన్మనిచ్చిన తండ్రి. ఆయనకు వినత కద్రువలు, దితి అదితి అని వీళ్ళు భార్యలు. కద్రువకు పుట్టినటువంటి జాతి సర్పజాతి. పాతాళలోకంలో నాగలోకంలో నివాసం చేస్తున్నటువంటి నాగేంద్రులు అందరి చేత పూజలందుకుంటున్నారు. ఇది పరమేశ్వరుడి యొక్క వరం. ఈరోజు వల్మీకం అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజలు చేసి నాగేంద్రుడి యొక్క ఆశీస్సులను పొందుతారు. అలాగే ఇంటిలో కూడా నాగేంద్రుడిని పూజించడం, మట్టితో పుట్టను తయారు చేసుకొని నాగేంద్రుడిని కూడా తయారు చేసుకొని పూజించడం, ఇవన్నీ కూడా మన సంప్రదాయంలో జరుగుతూ ఉంది. ఈ శ్రావణమాసమే కాకుండా కార్తీక మాసంలో కూడా నాలుగవ రోజు చవితి రోజు నాగుల చవితి అని నాగులను పూజించి వారి ఆశీస్సులను తీసుకుంటారు. సంవత్సరంలో రెండుసార్లు ఈ నాగరాజుకు సంబంధించిన పండగలు జరుపుకుంటాం. ఈరోజు అందరూ నాగేంద్రుడిని పూజించే సమయంలో వారిని కీర్తించడం, తలచుకోవడం చాలా శుభప్రదం. ఆ విధంగా ఈరోజు కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒక భక్తి గీతం ఇది. అందరూ కూడా చదువుకోవాలి, వినాలి. పూజా సమయంలో కూడా దీన్ని శ్రవణం చేసిన, చదివిన చాలా అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలు, నాగరాజు యొక్క ఆశీస్సులు భక్తులకు లభిస్తాయి. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు చదువుకోవాల్సినటువంటి రెండు శ్లోకాలు. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబళం తథా కర్కోటకం నామ నాగమశ్వం తథాష్టమం ధృతరాష్ట్రం శంఖపాలం కాళీయం తక్షకం తథా నవకద్రుంశ్చ వందేహం వాంఛితార్థ ఫలాప్తయే.
ఈ విధంగా ఈ రెండు శ్లోకాలను ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు చదువుకోవడం చాలా మంచిది. ఇక నాగపంచమి సందర్భంగా నాగేంద్రుడికి నమస్కరిస్తూ భక్తి గీతం. పావన పంచమీ శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. పావన పంచమీ శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. పరమేశుని గళసీమ నాట్యమాడునొకరు, నారాయణు తల్పమై అలరారునొకరు. పరమేశుని గళసీమ నాట్యమాడునొకరు, నారాయణు తల్పమై అలరారునొకరు. వసుమతికే సాయమై వేయి ఫణులదనరు, వసుమతికే సాయమై వేయి ఫణులదనరు. జనులందరి పూజలందు పండగ దినము, పావన పంచమి శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. గోక్షీరధారలతో వల్మీకములే తడవగ, కరవీర నాగమల్లె సుమహారములే నిండగా. గోక్షీరధారలతో వల్మీకములే తడవగ, కరవీర నాగమల్లె సుమహారములే నిండగా. గంధాక్షత ధూపదీప నైవేద్యములర్పించగా, ఆటలతో పాటలతో నీరాజన సేవలతో, ఆటలతో పాటలతో నీరాజన సేవలతో అతివలెల్ల నాగరాజు స్మరణలో మురియగా. పావన పంచమి శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. కర్కోటక నాగమే కరుణించి తలయూచు, తక్షకుడే తత్క్షణమే వరములిచ్చి రక్షించు. కర్కోటక నాగమే కరుణించి తలయూచు, తక్షకుడే తత్క్షణమే వరములిచ్చి రక్షించు. వాసుకియే వసుధనెల్ల ప్రాణుల పోషించు, వాసుకియే వసుధనెల్ల ప్రాణుల పోషించు. ఆదిశేషువందరికి ఆనందమునందించు, పావన పంచమి శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. పాతాళమందున నివసించు దేవరా, దేవలోక అమరులకే తోడైన శ్రీకరా. పాతాళమందున నివసించు దేవరా, దేవలోక అమరులకే తోడైన శ్రీకరా. భూలోకవాసుల ఆర్తినే కనరా, భూలోకవాసుల ఆర్తినే కనరా, దుష్ట సంహరణకై విషమును వెదజల్లరా, దుష్ట సంహరణకై విషమును వెదజల్లరా, శిష్టజనుల బ్రోచుటకై తోడుగా నిలువరా. పావన పంచమి శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. పావన పంచమి శుభదినము, శ్రావణ నాగేంద్ర పర్వదినము. నాగేంద్ర భగవాన్ కీ జయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శుభమస్తు.